కూలీల పరిస్థితి రోజు రోజుకి అధ్వానంగా మారుతుంది. ఓవైపు వర్షాలు, మరోవైపు ఇతర రాష్ట్రాల కూలీల రాకతో లోకల్ కూలీలకు ఇబ్బందులు తప్పడం లేదు. నిత్యం వేల సంఖ్యలో కూలీలు పని కోసం ఎదురు చూడటం తప్ప ఎక్కడా పని దొరకని పరిస్థితి నెలకొందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎన్టీఆర్ సర్కిల్ వద్ద అడ్డ కూలీల దీనస్థితిపై మరింత సమాచారం మా ప్రతినిధి రవికిరణ్ అందిస్తారు.
ఖమ్మం జిల్లాలోని చాలా గ్రామాల నుంచి కూడా ఖమ్మంకు కూలీ పని నిమిత్తం పెద్ద ఎత్తున వస్తుంటారు. మనం చూస్తున్నాం వీళ్ళందరూ కూడా ఉదయాన్నే ఏడు గంటల వరకు కూడా ఖమ్మం చేరుకుంటారు. ఎన్టీఆర్ సర్కిల్లో ఉన్నటువంటి ఈ ప్రాంతం వద్దకు చేరుకొని కూలీ పనుల కోసం ఎదురు చూస్తున్నారు. కానీ గత కొన్ని రోజులుగా వీళ్ళకి పని దొరకకపోవడంతో చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అడ్డా కూలీ మీద ఎవరు రావట్లేదు, పనికి ఎవరు పిలవట్లేదు అని కూడా వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి. ప్రస్తుతం మనతో కొంతమంది ఉన్నారు. సార్, మీకు పని దొరుకుతుందా? ఎట్లుందండి పరిస్థితి?
పని కష్టంగా దొరుకుతుంది సార్. కాకపోతే ఏంటంటే బయట నుండి అవుట్ అవుట్ ఆఫ్ నుండి జనాలు రావడం వల్ల ఇక్కడ పనులు చాలా తక్కువైపోతున్నాయి. అది కూడా ఇంకొకటి ఏంటంటే పనులు కూడా చాలా చీప్గా అమౌంట్ తక్కువ, కూళ్ళు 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 కూడా తక్కువ ఇవ్వడం జరుగుతుంది. ఏ పని ఎక్కడికి వెళ్ళినా డామినేషన్ ఎక్కువ జరుగుతూ ఉంది. కాబట్టి దీన్ని కొద్దిగా వేరే స్టేట్ నుండి వచ్చే వాళ్ళని ఇక్కడ ఉన్న రేట్లనే కనుక్కొని అదేవిధంగా వాళ్ళు కూడా చేయవలసిందిగా కోరుకుంటున్నాము. పనులు మాత్రం లేవు, లేక చాలామంది తెలంగాణ వాసులు చాలామంది ఇబ్బంది పడుతున్నాం. ఇంట్లో వెళ్ళడానికి కూడా చాలా కష్టంగా ఉంది.
మీరు చెప్పండి, అంటే కూలీ ఎంత వస్తుంది, అసలు ఎట్లా దొరుకుతుంది పని, మరి కుటుంబం ఎట్లా నడుస్తుంది?
అసలు ఏం పని దొరకట్లేదు సార్. పని దొరక్క దా దాకా అసలు అట్నే ఇంటికాడనే ఉంటున్నాం. ఇంట్లో కూడా వెళ్ళట్లేదు సార్. ఇంట్లో కూడా వెళ్ళట్లేదు. కూలి కూడా తక్కువ ఇస్తున్నారు సార్. అప్పుడు అప్పుడులాగా ఇవ్వట్లేదు. అప్పుడు ఎనిమిది వందలు వెయ్యి రూపాయలు ఇచ్చేది. బీఆర్ వాళ్ళు వచ్చిన కానించి కూలి తక్కువ చేశారు సార్. పని అసలు ఏం దొరకట్లేదు సార్. పని కూడా దొరక.
పెద్ద ఆయన మీరు చెప్పండి, ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడికి వచ్చి కూలీ కోసం ఎదురు చూస్తుంటారు? ఎంతమంది ఉంటారు మొత్తం?
దగ్గర దగ్గర ఒక పదివేల మంది పైన ఉంటారు. మరి పని చేసుకోవడానికి ఇబ్బందిగా ఉంది. ఒరిస్సా, బీహారీ, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర వీళ్ళందరూ వచ్చిన కాడ నుంచి పనులు చాలా టైట్ అయినాయి. పని చేసుకోవడానికి కూడా ఇబ్బంది అవుతుంది. మరి డబల్ బెడ్రూమ్లు అని అయ్యని అని చేసి వాళ్ళందరినీ తీసుకొచ్చి ఇక్కడ పెట్టడంలో మాకందరికీ చాలా ఇబ్బందిగా ఉంది పని చేసుకోవడానికి. అదిగాక ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన కాడ నుంచి హౌసింగ్ లోన్ ఇస్తారేమని చెప్పని పల్లెటూర్లలో హౌసింగ్ లోన్ కోసం కూడా చూస్తున్నారు. హౌసింగ్ లోన్ కూడా ఇవ్వట్లేదు. ఈ ప్రభుత్వం వచ్చినాక కూడా చాలా ఇబ్బందులు అవుతున్నాయి. అందరూ కూడా వచ్చి ఇక్కడ అడ్డా మీద పొద్దున్నే రావటం రావటం పోవటం బస్ ఛార్జీలకు కానీ ఇబ్బంది అవుతుంది. ఆటో కిరాయిలని, బండి పెట్రోల్ కూడా నూట పది రూపాయలు అయింది. దీని గురించి ప్రభుత్వం కొద్దిగా స్పందించాలని మేమందరం కోరుతున్నాము.
ఇప్పుడు ఎట్లుండేదే, ఇప్పుడు ఎట్లుంది పరిస్థితి?
మాట్లాడి మాట్లాడండి, నేను వద్దులే, మాట్లాడు.
వర్షాలు వచ్చి పని లేదండి. వర్షం వచ్చి కానీ పని లేవండి. వర్షాలు వచ్చి కానీ పని లేవు, బాగా ఇబ్బంది పడుతున్నారు. మరీ ఇబ్బంది ఉంది. వర్షాలు వచ్చి కానీ వర్షాలు వచ్చి కానీ పనులు లేవు. వర్షాలు వచ్చారు, బాగా పనులు లేవండి.
పనులు లేక ఇబ్బంది పడుతున్నారు జనం. పనులు ఏమీ లేవు.
మీరు చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు, ఎట్లుండేది మీ పరిస్థితి, మరి ఎట్లుంది?
మాది ఇక్కడే పాండపురం లోకల్, ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుందండి. అయితే పనులు సరిగా నడవట్లేదు. బీహార్ వాళ్ళు వాళ్ళు ఎక్కడి నుంచో వస్తున్నారు. మాకు వాళ్ళు వాళ్ళు రావడం వల్ల మాకు పనులు దొరకట్లేదు. మాకు పనులు దొరకట్లేదు. వాళ్ళని పంపి వాళ్ళు ఏమైనా పంపిస్తే మాకేమైనా పనులు ఉంటాయి, లేకపోతే మాకు పనులు ఉండవు. మేము దాదాపు ఇక్కడ రా వచ్చి ఇక్కడ పని చేయబట్టి పది సంవత్సరాలు అవుతుంది. అప్పుడైనా పనులు ఉండేవి. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన కాడి నుంచి పనులు కూడా లేవు. ఎందుకంటే ఈ లోన్లు ఇస్తే, ఇందిరమ్మ లోన్లు అవి వస్తే ఏమైనా కట్టిస్తే ఏమైనా మాకు చేతి నిండా పని ఉంటుంది. ఇంకంతే. ఇప్పట్లయితే ఏం పని లేవు సార్. అది.
ఇది మనం చూస్తున్నాం, పెద్ద ఎత్తున గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చే వాళ్ళు అడ్డా కూలీలకైతే తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్న పరిస్థితి అయితే కనపడుతుంది. లోకల్గా కూడా దాదాపు పదివేల మంది వరకు కూడా కూలీలు రోజువారీగా ఖమ్మం కావచ్చు, ఖమ్మం పరిసరాల్లో ప్రాంతాల్లో ఉన్నటువంటి పనులకు వెళ్తుంటారు. వీళ్ళందరూ కూడా ప్రస్తుతం అయితే పనులు దొరకని పరిస్థితి అయితే నెలకొంది. ఇది ఇక్కడ పరిస్థితి. గణేష్ కిరణ్.